నా పేరు నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. మా సొంత ఊరు వచ్చేసి వీరపునాయునిపల్లి మండలం, ఎర్రమలపల్లి గ్రామం. నేను ఉద్యోగరీత్యా ఇక్కడ పనిచేస్తున్నాను. నేను ఆర్టీపీలో ఫోర్మెన్ గ్రేడ్ వన్గా పనిచేస్తున్నాను.
తీసుకొని ఈ బీటా.
నాకు పెళ్ళి, ఇద్దరు పిల్లలు. పెద్ద పాప అమెరికాలో జాబ్ చేస్తుంది సివిల్ ఇంజనీర్గా. ఈ పాప శ్రీచరణి చిన్న పాప. చిన్న పాప చిన్నప్పటి నుంచే క్రికెట్లో బాగా ఆడుకుంటా, వాళ్ళ మామతో నేర్పించుకుంటా నేర్పించుకుంటా ఆ స్థాయికి వెళ్ళిపోయింది. మాకు చాలా గర్వంగా ఉంది. వరల్డ్ కప్లో పార్టిసిపేషన్ చేసి మా పాప పాత్ర కూడా ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
మీరు ఎప్పుడైనా క్రికెట్ వద్దనే సందర్భం
మేము వద్దన్న సందర్భాలు ఉన్నాయి, కానీ వద్దులేమ్మా క్రికెట్ ఎందుకు, అథ్లెటిక్స్ పోని అథ్లెటిక్స్ చేర్పించిన. అప్పుడు కూడా వినలేదు పాప. నేను వద్దు డాడీ వద్దు డాడీ అంటే నేను వినకుండా నేను పంపించిన. రెండు రెండు సంవత్సరాలు అట్లా వేస్ట్ చేసిన. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో క్రికెట్లో ఉండేది ముందే. అయినా ఇప్పుడు ఎనుదిరు ఇది కాకుండా భయపడకుండా లేట్ అయింది అయినా కూడా బాగా దాంట్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ బాగా పోయింది. అది సంతోషం.
ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా మీరు మహిళలకు ఏం చెప్పాలి?
ఇద్దరు ఆడపి ఆడపిల్లలే అని అనుకోకండి. ఆడపిల్లలే ఈ ఇప్పుడు ఎవరు ఇళ్ళల్లో కూర్చోలేదు. మా బయట వచ్చి బాగా అన్ని దాంట్లో అన్ని దాంట్లో కూడా అన్ని ఆటల్లో ఆటలు అయితేనేమి, అట్లా ఒక వర్క్ విషయంలో అయితేనేమి, అన్ని విషయాల్లో మా ఆడపిల్లలు బాగా ముందుకు ముందుంటున్నారు. కాబట్టి ఆడపిల్లల్ని ఎప్పుడు తక్కువగా అంచనా వేయద్దు. ఆడపిల్లలు ఎప్పటికీ ఆడపిల్ల చూడకుండా మంచి ఫ్యూచర్లో అన్ని విధాల అన్ని విషయాల్లో కూడా ఆడపిల్లలు ముందుకు తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ విజయం వెనుక ముఖ్య పాత్ర ఎవరిదంటారు?
ఈ విజయం ఇంకా భారతదేశం విజయం యొక్క సమిష్టి టీం సమిష్టి కృషి టీం సమిష్టి కృషి వల్ల బాగా గెలిచింది. దానికి దేశానికి గర్వకారణంగా ఉంది బాగా.
నా పేరు రేణుక. ఆ, నాకు ఇద్దరు కూతుర్లు. పెద్ద పాప పేరు వైష్ణవ చరిత, చిన్న పాప పేరు శ్రీచరణి. వాళ్ళు ఆ, పెద్ద పాప విఎస్లో ఉంటుంది, బాగా జాబ్ చేస్తుంది. చిన్న పాప క్రికెట్ జరిపించినాము. ఆమెను ఏం మేము హుషారుగా పిల్లప్పటి నుంచి హుషారుగా ఉన్నప్పుడు క్రికెట్లోకే పంపించినాము. ఏం మేము చెప్పలేదు, ఓకే అనే చెప్తున్నాము. ఆమెకు ఇండియా సెలెక్ట్ అయినప్పుడు కూడా ఆనందంగా ఉన్నది. వరల్డ్ కప్ వచ్చిన అదే ఒప్పు అదే వరల్డ్ కప్లో కూడా ఆ, పేరు వచ్చినప్పుడు కూడా దాంట్లో కూడా మేము ఆనందంగానే పంపించినాము. దాంట్లో గెలిచి వచ్చిన ప్రపంచ కప్పు గెలిచి వచ్చినా కూడా మా చుట్టాలందరూ కూడా ఆనందపడి మేము మాకు కూడా శుభాకాంక్షలు చెప్పి మేము కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. ఆయన అదే అకాడమీలో పాప అక్కడ ఇది రన్నింగ్లో ఉండింది. ఫస్ట్ రన్నింగ్లో నుంచి అక్కడ హైదరాబాద్లో సాధించుకొని వచ్చింది ఇంటికి. నేను పోను, ఇంకా ఇష్టం లేదు నాకు రన్నింగ్ అంటే అని అంటే ఇంకా ఇంట్లో బాధపడుతుంది. వాళ్ళ ఆయన ఒప్పుకోలేదు, ఆడికే పోవాలా, నువ్వు వద్దు ఎందుకు సాధించుకొని వచ్చినావు అంటే నేనే అరిచి ఇంకా పాపను క్రికెట్ చేర్పిస్తాంలే, పాప క్రికెట్ అంటే చాలా ఇష్టంగా ఉంది అని ఇష్టంగా ఉంది కాబట్టి మనం క్రికెటే జరిపిస్తాము, ఏం కాదులే అని అంటే సర్లే ఆయన ఏం పట్టించుకోలే. నేనే ఇంకా నా వల్ల పోయింది ఇంకా పాప, అమ్మ ఒప్పుకునింది కదా అని చేరింది. మంగళగిరిలో రా ఇది ఛాలెంజ్ రాష్ట్రానికి ఛాలెంజ్లో గెలిచింది. అక్కడ గెలిచి వచ్చినాక అప్పుడు ఆయనకు అర్థమైంది, ఓహో బాగా ఆడుతుంది మన కూతురు, నేను ఊరికే వద్దన్నాను, పా పంపిస్తే చాలు ఈ పాపనని. మళ్ళీ ఈయన కూడా ఏమనుకోకుండా డబ్బులు కూడా ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నాడు. పోమ్మా పో, నేను అప్పుడు పొరపాటుగా ఏదో అన్నాను, నువ్వు ఇట్లా ఆడుతా అంటే నాకెందుకు సంతోషమే కదా మాకు అని వాళ్ళ డాడీ కూడా పంపిస్తున్నారు.
ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళ డాడీ?
వాళ్ళ డాడీ చాలా ఫీల్ అవుతున్నారు, బాగా ఆనందంగా బాగా ఆయన సంతోషంగా ఆనందంగా బాగుంది. ఆయనకు బాగా పేరు వచ్చింది. బాగా చరణి వాళ్ళ నాయన అంటే ఒకరు చరణి నాయన అంటే ఆయన గర్వంగా బాగా చెప్పుకుంటూ ఉంటాడు.
నా పేరు హేమ అండి. మేము ఆర్టీపీపీ నుంచి చరణి వాళ్ళ మదరు. చరణి చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. ఇప్పుడు ట్యూషన్ వస్తూ ఉన్నింది. చదువుతో పాటు ఆమె స్పోర్ట్స్లో కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నింది. వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడూ సపోర్ట్ చెప్పేదాన్ని, లేదు తనకి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీరు ప్రోత్సహించండి, క్రికెట్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అని. ప్రతిదానికి ఆమె హార్డ్ వర్క్ అని చేసుకొని ఈరోజు వరల్డ్ కప్ ఆడి మన కాలనీకి మన అందరికీ చాలా గర్వంగా ఉంది. తను చిన్నప్పటి నుంచి మార్నింగ్ లేయడం కానీ, హార్డ్ వర్క్ చేయడం కానీ, గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయడం కానీ, ప్రతి ప్రతి ఒక్కటి తను స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపించిన వల్ల ఈరోజు సాధించి మన కాలనీ కూడా పేరు తీసుకొని వచ్చింది. అలాగే వరల్డ్ కప్ గెలిచి మనకందరికీ హ్యాపీగా ఉంది. Once again congrats Charani for your hard work. Thank.
నా పేరు కల్పన, నేను ఆర్టీపీపీ నుంచి మాట్లాడుతున్నాం. మా నైబర్సే శ్రీచరణి కూడా. శ్రీచరణి తన చిన్నప్పటి నుంచి తను ఎంతగానో యాక్టివ్గా ఉండేది. ఏ దాంట్లో కూడా తగ్గేది కాదు. అసలు ఏ గేమ్స్లో, అథ్లెటిక్ గేమ్స్ కానీ ఏ గేమ్స్లో కూడా తను బ్యాక్ బ్యాక్ బి బ్యాక్ అనేదే లేదు, అన్నిట్లో ఫస్ట్గా ఉండేది. స్టడీస్ కూడా అట్లనే నెగ్లెక్ట్ చేసేది కాదు. తన స్టడీస్ తను కవర్ చేసుకుంటూ గేమ్ ఆడుతూ తన ఎంత స్పోర్టివ్నెస్గా ఉండేదంటే అంత స్పోర్టివ్నెస్గా ఉండేది. చరణి ఎప్పుడు కూడా ఎట్లా అంటే క్రికెట్ అనేది ఒక ప్యాషన్గా తీసుకొని తను ముందుకు వెళ్తూ వచ్చింది. ఇప్పుడు కూడా ఆ ప్యాషన్తోనే వరల్డ్ కప్ విన్ అయింది. అందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. నా శ్రీచరణికి ఇంకా ఇంకా వరల్డ్ కప్స్ రావాలని కోరుకుంటున్నాం. అసలు తన ఆ గేమ్స్లో కానీ, తన బౌలింగ్లో కానీ ఎక్కడ కూడా తను తగ్గకోకుండా తన గేమ్ ఆడినందుకు మేము ఎంతగానో హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు కూడా అసలు అసలు తను విన్ అయినట్టు మాకెంత అంటే ఆర్టీపీ అంతా సంబరాలలో మునిగిపోయింది. మాతో క్రికెట్ కూడా అంటే I mean corona టైంలో, లాక్డౌన్ టైంలో ఎలా అంటే అంతా మేము ఇక్కడే కాబట్టి, ఫ్లాట్లో కాబట్టి, అపార్ట్మెంట్లో అందరం కలిసి బయట ఆడుకున్న వాళ్ళం. తను బౌలింగ్, స్పిన్నింగ్ కానీ, అక్క బాల్ ఇట్లా పట్టుకో, ఇలా వెయ్యి, ఇట్లా ఉంటుంది బౌలింగ్, క్రికెట్ గురించి కానీ తనకున్న అవగాహన అసలు నెక్స్ట్ లెవెల్ అండి. ఇంతకంటే మించి నేను మాట్లాడలేను. ఎందుకంటే తన తన స్పోర్టివ్నెస్కే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. శ్రీచరణికి చాలా కంగ్రాచులేషన్స్ చెప్తున్నామండి మా తరపున.